డోన్ పట్టణంలోని నారాయణ స్కూల్లో దక్షిణ మధ్య రైల్వే ఆధ్వర్యంలో అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కార్యక్రమంలో భాగంగా స్థానిక డోన్ నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులకు పెయింటింగ్, ఎస్సే రైటింగ్ పోటీలు నిర్వహించారు. నారాయణ స్కూల్ సెంట్రల్ రైల్వే రాజేష్, ప్రిన్సిపల్ నాగరాజు ఈ విషయాన్ని మీడియాకు తెలియజేశారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు 1, 2, 3 బహుమతులు అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దక్షిణ మధ్య రైల్వే అధికారులు, నారాయణ స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
In lieu of station development scheme, Amrit Bharat Station Scheme, Dhone station is included out of 15 stations of Guntakal division. Due to this, our senior DPO has ordered to conduct painting competition, elocution competition and essay writing competition on Amrit Bharat in Narayana School at Dhone. And our principal, Mr. Nagaraju Garu, has given us permission to conduct all the competitions, and we are conducting on today. So results will be announced by evening, and on the event of station opening, so we will conduct, we will be giving the prizes 1, 2, 3 for all the competitions on the day of the event.
ఈరోజు డోన్ పట్టణంలో ఉన్నటువంటి నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోన so railway department Amrit Bharat station scheme కింద మనకు painting and speeches and essay handwriting conduct చేస్తున్నారు. సో ఈ పెయింటింగ్ కాంపిటీషన్, ఎలక్యూషన్, ఈ మూడిట్లోన ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వస్తాయో ఒక very soon they will conduct one program. So ఈ ప్రోగ్రామ్ లోన పిల్లలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ని ఈ త్రీ ప్రోగ్రామ్స్ లోని ఇవ్వబోతున్నారు. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి రైల్వే డిపార్ట్మెంట్ కు మా నారాయణ సంస్థ ద్వారా మేము thanks చెప్తాం. ధన్యవాదాలు.